హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాద నన్ను ఎడగాని కోతిని వేసి ఏడిళ్ళ పిల్లి కూనని వేసి నాద నువ్వు వెళ్ళిపోతివా అయ్యా. నాదా శుద్ధ బొందల కాడ నేను శుద్ధి పెట్టంగా శుద్ధి తిన్నట్టాయనా, నీకు సంబరం అనిపించనా, నీకు సంతోషం అనిపించనా ఓ నాదా. నాదా ఎంత చక్కటోనివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
అయ్యో ఎంత చక్కని వానివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
నువ్వు ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
అయ్యో ఇద్దరము తినేటి ఆస్తిలు పల్లెల ఒకదాన్ని తినువంటివా, నేను ఒకదాన్ని తిననైతి, నేను ఒంటరిగా బ్రతకనైతి ఓ నాదా. నాదా ఎంత చక్కటోనివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
నువ్వు ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
అయ్యో ఇద్దరము ఊగేటి అటు ఊటు అలా ఒకదాన్ని వద్దన్నది, మన నాన్న జంటగా రమ్మన్నది, నేను ఒకదాన్ని ఊగనైతి, నేను ఒంటరిగా బ్రతకనైతి ఓ నాదా. నాదా ఎంత దగ్గరోనివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
నువ్వు ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
ఎంత చక్కటోనివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
నువ్వు ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
అయ్యో ఇద్దరము ఉండేది లంకంత కొంపల ఒకదాన్ని ఉండు వంటివా, నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బ్రతకనైతి ఓ నాదా. నాదా ఎంత చక్కటోనివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
నువ్వు ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
అయ్యో నాగుంబాముల సాయ, నాగుంబాముల సాయ, నడికెంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనమే ఓ నాదా. నాదా ఎంత చక్కటోనివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
నువ్వు ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
నాదా ప్రాణేశ్వర, అయ్యో ఎంత చక్కని వానివి, నా నుండి ఏ దేవుడల వాదనా.
ఎంత చక్కటోడివి, నా నుండి ఏ దేవుడు వాపనా.
నాదా ప్రాణేశ్వర, నీ ప్రాణం పోయిందాని కన్న తల్లి ఆ యొక్క సుగుణావతి దేవి భర్త మీద వాడి కరగంట పుట్టడు కన్నీరు పెడుతున్నదయ్యా ఓ పెద్దలారా.
రామ.
అమ్మవారు సుగుణావతి దేవి ఏడవంగా కోటి వేల జనులందరికీ తెలవంగానే రాజు మరణమయ్యిండాటనని కోటి వేల ప్రజలందరూ రాజు మేడళ్లకు వచ్చి రాజు కొరకు బాధపడి కన్నీళ్లు తీయంగా అద్దుమ్మ రాత్రి వచ్చి అన్నగాని ప్రాణం తీసి వాళ్ళ మాలుగు పోలేదన పాలరాజు తన పాలరాజు చూసిండ్రు. అరే
అరే అన్నా,
ఏంద్రా చంపినాం వచ్చినాం.
అన్నగాని చంపినాం, మనం వీడికి వచ్చినాం. ఊళ్ళే ఒక్క మనిషి అని ఉన్నారా?
ఓ మందిని మానెట్ల పెట్టి అన్నగాని ఇంటికి పోయి ఓ ఓ అని కొడతారు కాదురా.
మరి అన్నగాడు చస్తే వీళ్ళకేం కట్టం వచ్చిందిరా, వీళ్ళు ఎందుకు ఏడతారా అని దగ్గర పోడు.
ఆన్ దగ్గర పోయి ఏడుతారంటే ఇప్పుడు మనం పోయి ఏడవకపోతే
మనమే చంపినామని అనుమానం వస్తుంది.
మన వీనికి వస్తుంది.
మనం ఇది వస్తుంది కాబట్టి మనం పోయి ఏడవాలి.
అగలగల ఏడుపు ఏడవాలే, పోదాం.
మరి పోదాం కానీ మనకు దుఃఖం అట్టుకొస్తుందిరా.
మనకి ఏత్తనే దుఃఖం వస్తుంది.
మరి ఏమైనా పట్టుకరా పో, ఏమైనా పట్టుకరా,
ఉన్నది ఆఫ్లా సగం ఆఫ్ ఉన్నదిరా, ఆఫ్ ఉన్నది.
ఆపున్నదా? మరి పట్టుకరా ఇక అన్నగారి దగ్గర పోదాంపా.
ఆపల సగం ఉన్నదట.
అగో ఇద్దరు తమ్ములు అన్నగాని మాలకత్తున్నారు. అన పాలరాజు తన పాలరాజు.
అరే
ఎయిరా ఎత్తనే నీకు దుఃఖం వస్తుంది.
చూస్తారు కావచ్చురా.
మంది చూస్తారా సాటుకు పెట్టుకొని మెల్ల సాటుకయ్యి గాసులు దాకా
ఏంది నువ్వు మా జోలికి రాకు, పింఛను బందే,
రాసిన లేదు ఇప్పుడు.
పింఛను బందే బిడ్డ
రేషన్ బియ్యం కాడికలు అన్నే బంద్ పెడతావు ఇక.
బిడ్డు మేమేమనుకుంటాను.
అరే నువ్వు అటు పోయి మెల్లగా ఏడు, నేను ఇటు పోయి ఏడతా.
నువ్వేమన్నా రేవంత్ రెడ్డి వారా?
ఓ అన్ను,
అన్నా,
ఓ అన్నా, అన్నా
ఓ అన్నా, నువ్వు ఎక్కడ పోతివే అన్నా?
పిలుస్తాను
అన్నా, నువ్వు అంగ ఇద్దరు తమ్ములు ఆదికి రాలేదా అన్నా?
నువ్వు పోతే పోతివి కానీ అప్పు కాగితాలు ఎవరికి ఇచ్చిపోయినవే అన్నా?
లంజ కొడుకు నాలుక తిరుగుతలేదు, బాగా తాగిండు.
ఓ అన్నో, నువ్వు పోతే పోతివి గాని ఎక్కడెక్కడ ప్లాట్లు కొన్నవే అన్నా?
మొత్తదిరా
ఓ అన్నో, గాడి ఏడవురా, ఆడాల్సిన పాల్సిన అదే పొద్దుగాల వంచుకోరు.
ఓ అన్నా, ఏడతాన్రా, నేను ఏడతాన్రా,
ఏడు ఏది నన్ను ఏడు వినత్తలేదు, ఒకసారి ఏడువురా.
ఏడతాన్రా, ఏడు. ఓ ఓ అన్నో, ఓ అన్నో, నీ బ్యాంకు బ్యాలెన్స్ ఎంత ఉన్నదో చెప్పపోతే అన్నో. ఓ అన్నో, నీ ఏటీఎం కార్డు అన్న చెప్పపోతే అన్నా. ఓ అన్నో, అన్నా.
ఓ అన్నా, నా అన్న, అన్న, ఓ అన్న, ఓ అన్నో, నా అన్నో, అన్న, ఓ అన్న.
లంజ కొడుకు పిచ్చిలేసినాదిరా. ఏదిరు
ఓ వదిలే
ఓ వాడికావు ఈ సందుల మందరు వదిలైన పడతారా?
వదిలే నువ్వు ఊకుస్తారు రా వదిలే, నువ్వు ఏడు ఒక వదిలే, నువ్వు లేవా?
ఈ మంద
లంజగొడుక బొడగుడ్డ లేకున్నావు కా మీద పడుతుంటాదిరా వదిన మీద.
ఏమా మీదరా పిచ్చాడా గాడిది. అరే ఈ సుంకరను వీకేయాలరా, ఈ సుంకరుడు మనకి రివర్స్ అవుతున్నట్టు ఇది.
అరే 5 ఏళ్ళకు ఒకసారి మారుతారు సర్పంచ్గా, నేను మారరా?
ఏ నీ రేపు నీ పదవికి చెక్కు పెట్టుడేరా, నువ్వు మాకు మరబడతావురా?
లేదు ఎప్పటికుంటా నేను. నేను మిషన్ భగీరథకి ఎక్కినా, Machine Bhagiratha pipe line నల్లాలిప్ప ఎక్కినా.
ఏం భగీరథా? pipe లైన్ల మీద పోక నువ్వు లంజగాడిది, నువ్వు పైపు లైన్ల మీద తిరగాలి కానీ నువ్వు డ్యూటీ లేక ఇక్కడికి వచ్చి మాకు మర్రబడతావురా?
ఏ ఇట్టు మా రాజు చచ్చిపోతే నేను రానా?
ఓ వదినే నువ్వు ఎందుకు ఎడతావు వదినే, మేము లేవా వదినే నీకు?
ఎందుకు ఏడుస్తావు?
వదినే మేమిద్దరు ఉన్నాం కాదు వదిన, అన్నగారు పోతే పోని.
సందుల మందాని వదిన మీద పడతాను వేమురా.
అన్నా ఓ అన్నా, అరే అన్నగారు చచ్చిపోయింది కాబట్టి
అరే
అవు
ఇక నేను పడతాను అగ్గి,
ఏ బోషిడికే అన్నగానికి నేను పడతా, నేను పడతా అంటానా, నేను పడతా అంటానా, బతకవు బిడ్డ.
నేను పడతాను అంటానా, నేను పడతా అంటానా? సరేరా ఐదు నేను ఒక మాట చెప్తా బిడ్డ,
ఇన్నా అన్నా.
చెప్పు బిడ్డ.
మంచిగా. ఐదు చచ్చిపోతే ఎవరు పడతారు?
పెద్దోడు చిన్నోడు
తల్లి చచ్చిపోతే నువ్వు నడిపి లంజ కొడుకు నడింట్లో పెట్టినా ముట్టది.
అవు
అన్న అంటే తండ్రి అసంటాడు కాబట్టి చిన్నోని నేను పడతా, నువ్వు నడిపోని నడింట్లో పెట్టినా ముట్టది.
నేనే
లంజగోడికి ఎక్కడ లెక్కకు రాకుంటూనే ఉన్నాడు.
ఎక్కడ రాలేక గిడు నడిపి లంజ కొడుకు నువ్వు నడింట్లో పెట్టినా ముట్టది కాబట్టి
నేనే పడతారా?
ఆగో నేను పడతానంటే నేను పడతానా అని ఎనపాల మహారాజు ధనపాల మహారాజు ఇద్దరు ఏనాడు ఆ యొక్క లొల్లి పెట్టుకుంటున్నారు. ఆగో ఇద్దరు అనపాల మహారాజు ధనపాల మహారాజు మాట్లాడుకోవంగా ఆగో తెలియదు కల్లవాడు సుంకర మల్లయ్య ఏమి చేసిండు? ఆగో అన్ని తెలిసిన వాళ్ళు బ్రాహ్మణోత్తములు ఉంటారా అని బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చి, అయ్యా బ్రాహ్మణయ్యా, అగ్గికుండ ఎవరు బట్టి రాజ్యాన రాజును దానం చెయ్యాలి చెప్పు తండ్రా అని బ్రాహ్మణయ్యని ఏనాడు అడిగిండో ఆ బ్రాహ్మణయ్య ఏమన్నాడు? కన్న తల్లి సుగుణవతి దేవి కడుపు లోపల 5 నెలల గర్భవతి ఆ తల్లి. ఆ తల్లి కడుపు లోపల ఒక్కగాను ఒక కొడుకున్నాడు, ఒక్కగాను ఒక బిడ్డ ఉన్నది కాబట్టి ఆగు అగ్గికుండ పట్టుకొని పేడ ముందు ఆ తల్లి నడిసినట్ట ఏదుంటే కడుపు లోపల ఉన్న కన్న కొడుకు పట్టినట్ట అని బ్రాహ్మణయ్య ఏనాడు చెప్పిండో ఆ మాట తీసుకవచ్చి ఊరు ప్రజలందరూ చూడంగా ఏనాడు ఆ కన్న తల్లి సుగుణవతి దేవితోని సుంకర వల్ల చెప్పంగానే గానాడు ఊరు మీది ప్రజలందరూ ఏకమయ్యిండ్రు. 2 నిలువులు తీసుకొచ్చిండ్రు, వారు అడ్డాలు ఏనాడు తీసుకొచ్చిండ్రు. రాజ్యాన రాజును పేడలో ఆడగట్టిండ్రు, పేడగట్టిండ్రు, పేడ లోపల రాజ్యాన రాజును
నువ్వు వచ్చినా అయిపోగా
నువ్వు పడితే అయిపోవు కదా.
అండబెట్టిండ్రు. గానాడు సుగుణవతి దేవి అగ్గికుండ పట్టుకున్నది, నాదా నీ బాకి నాకు తీరుతున్నదా నాదా, నీ రుణము నాకు తీరుతున్నదా నాదా, నీ కండ్ల ముందట నా ప్రాణం పోతే ముత్తైద సావంద నాకు దొరుకు నాదా, నాకు ముండ సావుగా తచ్చనా నాదా అని
వెనకబడి ముట్టుకుంటే ఇప్పుడు వస్తుంది అయింది.
అగ్గి కుండ చేత పట్టుకొని విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట.
ఏయ్.
వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
అయ్యో కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురువోకే మనసా కొంత మురియవోకు. ఆ యమునో నచ్చి తోలుక పొంగ కొడుకులు రారెంట, మనెంబడి బిడ్డలు రారెంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట.
శివ శివ అన్నదమ్ములంట.
వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. ఆ యమునో నచ్చి తోలుక పొంగ భూములు రావెంట, మనెంబడి జాగలు రావెంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక శారబావి తోడరాదయ్యో నీళ్లు తాగరాదయ్యా.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
అయ్యో ఊళ్ళో బిడ్డలు ఊళ్ళోకి ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యవేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
అయ్యో ఆ బండ మీద ఈ బండ మీద కోతులున్నైరా నరుడా కోతులున్నైరా. కోతినే తీరా రామా పాదమున్నది రో బ్రహ్మాగు పడుతున్నదిరా.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
వారు చేసిన మన ఈ మట్టి బొమ్మలంట. అయ్యో గోవిందానన్నారేమో పేడలన్నా లేపినారా.
అయ్యో గోవిందానన్నారేమో తాడు అన్నారే వినారా,
అయ్యో ఎత్తుకోను నలుగురాట సాగనంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
అయ్యో మూడు మాటలు చూసినారా దింపుడు గాళ్ళు చేసినారా.
మూడు పాటలు చూసినారా దింపుడు గల్లం చేసినారా.
ఇప్పుడు కాళ్ళం ఎందుకొరకు చేస్తారంటే వెనకచ్చే మనిషి కొరకు, ఆకలి పిలుపు కొరకు, ఆకలి సూపు కొరకు దింపుడు గాళ్ళం వేస్తారు నాయనా. ఆగో ఎనుకున్నోళ్ళు ముందరికచ్చిండ్రు, ముందున్నోళ్ళు వెనకచ్చి మళ్ళా పేడలు ఎత్తుకొని కాట్నాల గడ్డకు ఏనాడు చేరవచ్చిండ్రు. మళ్ళా గోవిందానన్నరేమో పేడలన్నా లేపినారా.
గోవిందానన్నరేమో తాడలన్నా లేపినారా.
అయ్యో కాట్నాల గడ్డకైనా వాళ్ళు చేరా వచ్చినారా.
వాళ్ళు ఏరా వచ్చినారా.
ఆగో కాట్నాల గడ్డకు చేరవచ్చి ఆకాశానికి జాడను మిగిలిన కాట్నం వేరిసి ఆగో రాజ్యాన రాజును కాట్నం లోపల వండబెట్టి కన్న తల్లి సుగుణవతి దేవి చేత ఏనాడు కాట్నానికి అగ్గి పెట్టించిండ్రయ్యా ఓ పెద్దలారా. ఆగో కాట్నం బరబర బరబర ఏనాడు ఆ యొక్క కాట్నం కాలుతున్నది, కూలుతున్నది నాయన్న. ఆగో కాట్నం గాలి కూలిన తర్వాత కన్న తల్లి ఏం చేసింది? ఆ యొక్క బుక్కలను ఆ యొక్క ఎత్తుకొని ఆ యొక్క కుండ లోపల పోసి ఊడాల మర్రికి ఉట్టి కట్టింది. అయి చెరువు లోపలికి వచ్చి తలార స్నానం చేసింది. మూడొద్దుల నాడు పిట్టకు పెట్టింది, ఐదొద్దుల నాడు పక్షికి పెట్టింది, తొమ్మిదొద్దుల నాడు చిన్న కర్మ చేసి, 11 వద్దుల నాడు పెద్ద కర్మ చేసి, నాదా నీ బాకి నాకు తీరింది, నాదా నా బాకి నీకు తీరిపోయిందా నాదా అని ఆ కన్న తల్లి 5 నెలల గర్భవతి లేసి లేవలేక భర్త పోటు కాడ కూర్చోని ఆ తల్లి బాధపడుతున్నదయ్యా ఓ పెద్దలారా.
సుగుణవతి దేవి భర్త పోటువ కాడ కూర్చొని బాధపడంగాన బాలరాజు ధనపాల మారాజు చూసి ఏమంట ఉన్నారు పాపకారి ముండ కొడుకులు. అరే అన్నగారిని కథం చేసినాం,
అన్నా ఏం వాడు కథం చేసి కథం కరింగే వాడు వేయండు పోయి
అన్నగాడు వేయండి కాబట్టి వదిన దగ్గరికి పోయి వదిన నాకు కొడుకు నాకు పోదాం,
వదిన దగ్గరికి పోదాం. వదిన దగ్గరికి పోయి మెల్లగా తలుపులు కొట్టి
వదినను పిలుద్దాం.
వదినను పిలుద్దాం.
పిలిచినాక వదిన వచ్చింది అనుకో,
పోయినాక పిడాత రెక్క వచ్చినాం అనుకో,
చెప్పటి కొడుతుంది.
మాకు అలవాటే పడరా,
చెప్పులు దెబ్బలు మాకు బొచ్చాడు.
ఎడమకాల చెప్పు మీకు చంపితే ఉన్న పనులు ఊసిపోతాయి.
మాకు అలవాటే పడరా.
అలవాటే మీకు అది. కానీ
బాగా మెల్లగా వదిన దగ్గర పోయి తలుపులు కొడదాంపా.
వదినే
మెల్లగా మెల్లగా కాడిది నీకు బయ్య బయ్య పోవుడే.
వదినే
బెదిరిస్తారా?
వదినే
వదినమ్మా
ఆగో వదినే వదినే వదినమ్మ వదినమ్మ అని అర్ధరాత్రి వేళ రెండు తలుపులు ఏనాడు కొడుతున్నారు. నా అర్ధరాత్రి వేళనే అమ్మా కన్న తల్లి సుగుణవతి దేవి వదినే వదినే అని రెండు తలుపులు కొట్టంగా ఎవరు కావచ్చు నాని ఏనాడు రెండు తలుపులు తీసి చూసే వరకు అనపాల మారాజు ధనపాల మారాజులు కన్నబడుతున్నారా ఓయవలారో. కొడుకా అనపాల రాజా, కొడుకా ధనపాల రాజా, ఈ అర్ధరాత్రి వేళ మీరు ఎందుకు వచ్చింది కొడుకా?
ఛీ, మమ్మల్ని కొడుకనకు
ఏమిటి కత్తరు?
ఎందుకు అత్తారో ఏమిటికి అత్తారో నువ్వు తెలియదా?
ఎక్కడ వాళ్ళు పోతలేరట, నువ్వు కాగబెట్టి మసలు పెట్టి పోతావని, పచ్చిన వద్ద పైతం కంతులు వస్తాయని కాగబెట్టి పోతావని తాగుదామని చెరు బాడుకావులు చాయరా.
ఏంటిదిరా పోసేది? చాయరా?
నువ్వేమనుకున్నావు?
మేము ఇంకా వేరే అనుకున్నాం కానీ ఛీ, నువ్వు కొడుక అనకు వదిలే, నువ్వేమన్నా మంచిదే కానీ కొడుక పిడాత కొడుక అనకు.
అయ్యో కొడుకా, చిన్ననాడు ఏనాడు 3 నెలలు మీరు 22 రోజుల పిల్లలప్పుడు నా చేతి లోపల పెడితే మేము ఒకల ప్రేమకు ఒకలము దూరం ఉండి 10 మంది చెప్పిన మాటలు పసర్ల రైకలు విండుకొని పాలిచ్చి సాదుకున్నా ఒక్కనాడు మిమ్మల్ని మరిదాని విలువలేదు.
ఛీ
కడుపులో పుట్టకున్న కన్న కొడుకుల లెక్క పెంచుకున్న కొడుక, కొడుక అని విలువకపోతే నేను ఏమని పిలుస్తా కొడుక?
ఛీ, కొడుక అనకు మమ్మల్ని, మాకే మంచిగా అనిపిస్తలేదు.
వదినే, అన్న చచ్చిపోయిండు కాబట్టి అన్నగాడు ఏలే రాజ్యం ఎవలేలుడు వదినమ్మ.
అవు
కొడకా నపాల రాజా, కొడకా ధనపాల రాజా, అన్న రాజ్యాన రాజు చచ్చిపోయిండు కాబట్టి రాజు లేని రాజ్యం లంగరాజ్యం అవుతుంది, దొరలేని రాజ్యం దొంగ రాజ్యం అవుతుంది. ఓ వాడకు తన్నుకుంటున్నారు, ఓ వాడ గుద్దుకుంటున్నారు, ఎక్కడి పంచాయతీలు అక్కడనే ఆగిపోతున్నాయి. అన్న ఏలే రాజ్యం ఎవలేలాలని మీరు అంటారు కొడుక.
అవును వదినమ్మ,
నా కడుపు లోపల కొడుకు పుట్టి పెరిగి పెద్దోడు అయ్యేదాకా ఆ రాజ్యం మీరు ఏలుకోండి కొడుక,
అంటే మేము ఏరుకోవచ్చు కదా ఇక.
ఎరచ్చు.
ఏలుకోవచ్చు,
అన్నగాడు ఏలే రాజ్యం మేము ఏలుకోవచ్చు.
ఏలుకోవచ్చు
అన్నగాడు పెట్టుకున్న కిరీటం ఎవరు పెట్టుకున్నాడు వదినమ్మ?
కొడుక.
అన్నగాడు పెట్టుకున్న కిరీటం మేము పెట్టుకోవచ్చా వదినే?
మీరు పెట్టుకోవచ్చు కొడుక,
అన్నగాడు పట్టుకునే ఖడ్గాన్ని మేము పట్టుకోవచ్చా వదినమ్మ?
పట్టుకోవచ్చు కొడుక,
అది మీకు లేస్తాదిరా.
ఏ లేకపోతే నరుక్కుంటాం, నీకెందుకురా?
మేము శిరసగం నరుక్కొని పట్టుకుంటాం.
అవు
అన్నగాడు వేసుకున్న బంగారు పాకోళ్ళు ఎవరు వేసుకోవచ్చు వదినమ్మ?
మీరు వేసుకోవచ్చు కొడుక,
మేము వేసుకోవచ్చునా?
అది మీకు అత్త ఆగిరా.
వేసుకోవచ్చు.
12 నంబర్ చెప్పు.
12 నంబరా?
మడివెళ్ళి నడుక్కొని అయినా వేసుకుంటాం.
12 నంబర్ అయితే ఆంద 6 నెంబరే, నాది 6 నెంబరే. శిరసగం నరుక్కొని వేసుకుంటాం రా.
వేసుకుంటారా మీరు? అట్లదే పడ్డారు.
అన్నగాని చెప్పులు మేము వేసుకోవచ్చు అన్నాం, బాగానే ఉన్నది వదినమ్మ.
అవు
అన్నగాడు కట్టుకున్న పట్టు వస్త్రాలు ఎవరు కట్టుకోవచ్చు వదినమ్మ?
అయ్యో కొడుక, వస్త్రాలు కూడా మీరే కట్టుకోండి కొడుక.
కట్టుకోవచ్చు అది.
కట్టుకోవచ్చునా?
అది పెద్ద పండు నంబర్ మీకు అత్త ఆదిరా ధోతి పెద్ద పండు అది.
పెద్ద పన్న అరే మాకు రాకపోతే శిరసగం కట్టుకుంటాం, చింపుకొని చింపుకొని ఆడు సగం నేను సగం కట్టుకుంటాం.
కట్టుకుంటారు, పిండి సాగర్ కట్టుకున్నారు.
చేయకుండా
చిరుసగం కట్టుకుంటావురా.
కట్టుకోరి.
వదినే, అన్నగాని కొడుకు పుడితే మేము కొడుకోలు చూసుకోవచ్చునా?
అన్న కొడుకును కన్న కొడుకోల చూసుకోవచ్చు కొడుక, ఎలాంటి తప్పు లేదు.
అన్న బిడ్డను కన్న బిడ్డోళ్ళు చూసుకోవచ్చునా?
అన్న బిడ్డను కన్న బిడ్డోల చూసుకోవచ్చు కొడుక.
అన్నగాని పెళ్ళానివి కాబట్టి వదినమ్మో వదినే, నిన్ను పిల్లవోల చూసుకోవచ్చునా ఓ వదిన మేము?
శివ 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 శివ. నా కొడుకన్న మాటలకే
ఏ
నా కొడుకాల బాలరాజా, నా కొడుకాదర బాలరాజా,
కొడుకానకు
ఏ కొడుకాలకు బావాను
అన్న కొడుకును కన్న కొడుకోల చూసుకున్నప్పుడు, అన్న బిడ్డని కన్న బిడ్డోల చూసుకున్నప్పుడు, అన్న భార్య వదినే నిన్ను భార్యోల చూసుకోవచ్చునని మీ నోటికెట్ల వచ్చిందిరా కొడుక. ఏమి రా దుర్మార్గులారా,
మేము మంచోళ్ళం.
వదినంటే తల్లి తర్వాత తల్లి కాదురా, వదినంటే తల్లితోటి సమానం అంటారు కొడుకో. ఇంటికి పెద్ద వదినంటే తల్లిరా కొడుక. నా కొడక నా పాల మహారాజా, నా కొడక తన పాల మహారాజా, అనరాని మాటలు పాపకారి మాటలు మీ నోటికెట్ల వచ్చరా కొడుక.
వదినే.
మీ బంధ మాటలు మీ కాళ్ళు మొక్కుదరా కొడుకో. వదిన రెక్కబడతారా దుర్మార్గులారా, వదినంటే తల్లి కాదురా.
ఎవడు చెప్పిండు?
చిన్ననాడు మీ అమ్మయ్య రాజులు మరణము కావంగా నా చేతు లోపల పెడితే మేము కొత్తగా పెళ్లి చేసుకున్న నాడు మా చేతుల్లో పెట్టి మీ తల్లిదండ్రులు చచ్చిపోతే కొడుకా, మేము భార్య భర్తలము కలిసి మెలిసి కాపురం చేసినట్లయితే మా కడుపు లోపల కొడుకులు పుట్టినా, మా గర్భవాసమందు బిడ్డలు పుట్టినా, మా కొడుకుల మీద బిడ్డల మీద ప్రేమ ఉంటది కానీ మీ మీద ప్రేమ ఉంటదా అని మేము ఒకల ప్రేమకు ఒకరం ఎడవాసిరా. 10 మంది చెప్పిన మాటలని బసర్ల రైకలు పిండుకొని కొడుకో, అగో 10 గడవల పాలు వరగొట్టుకొని ఎల్లిపాయ కాలం తిని 7 గడవల పాలు కొట్టుకొని కొడుక, నా ఎడమసలు పాయం తీసి కొడుక మీ నోటి లోపల పెట్టి పాలించి దాదుకున్నరా అయ్యా.
అయ్యో
వదినంటే తల్లిగా తోటి సమానము కాదురా. నా కొడుకార బాలరాజా ధన బాలరాజా, నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడకాన బాలరాజా నా కొడుకా,
నా కొడుకార బాలరాజా నా కొడుకా,
నా కొడకా తన బాలరాజా నా కొడుకా,
నా కొడుకా బాలరాజా నా కొడుకా,
అయ్యా వదినంటే తల్లి కదరా నా కొడుకా,
అయ్యో వలంట తల్లి కదరా నా కొడుకా,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుకా,
నీకు బుద్ధులేమని చెప్పినారు నా కొడుకా,
నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు నా కొడుకా,
నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు నా కొడుకా,
అది బూడిది కొట్టాలి గాను నా కొడుకా,
అది బూడిది కొట్టాలి గాను నా కొడుకా,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుకా,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుకా,
నీకు జ్ఞానం చెప్పినోని ఇల్లు కోమారా,
నీకు జ్ఞానం చెప్పినోని ఇల్లు కుమారా,
అయ్యా గంగలోన ఓవు కదరా నా కొడుకా,
ఇక గంగలో కదరా నా కొడుకా,
ఇయ్య చిన్ననాడు మిమ్ములారా నా కొడుకా,
ఇక చిన్ననాడు మిమ్ములారా నా కొడుకా,
నేను సంకాకు ఎత్తుకుంటే నా కొడుకా,
నేను సంగాకు ఎత్తుకుంటే నా కొడుకా,
నా సంకకాయ కాసినదిరా కోమారా,
నా సంకకాయ కాసినదిరా కుమారా,
నిన్ను బుధవందు ఎత్తుకుంటే నా కొడుకా,
నిన్ను బుధవంతు ఎత్తుకుంటే నా కొడుకా,
నా బుధము కాయ కాసినాది నా కొడుకా,
నా బుధకాయ కాసినది నా కొడుకా.
నా కొడక బాలరాజా, నా కొడక తన బాలరాజా కొడుకో, మిమ్ముల కడుపు లోపల 9 నెలలు మొయ్యకున్నా 10 నెలలు పక్క లోపల పెట్టుకొని వండుకుంటే నాకు మరుదులు కాదవ్వనకు కొడుకు నాని పాలిచ్చి పెంచి పెద్ద చేసిన కొడుకా, పక్క లోపల పెట్టుకొని వండుకుంటే నేను నిండార నిద్ర పోతే నా కొడుకు మీద కాలే పడుతుందో నా కొడుకు మీద చెయ్యే పడుతుందా అని నేను సగం నిద్ర చంపుకొని సగం నిద్ర పోతుంది కదరా కొడుకులాలా.
ఏ ఆపుర్రా, ఏం కొడతారా డిల్లని టిక్కం డిల్లని టిక్కం అని.
కొడుకా పాల రాజా, కొడకా దనపాల రాజా,
కొడుక అనకు,
నువ్వు కొడుకు అనకు వదినే, ఓ బావ అను,
ఓ పిల్లగాను,
శివ శివ, మీ నోట్ల పురుగులు వల్ల కదరా.
ఓ మరిది అను. నీకోటి చెప్పన్నా, నిన్ను చూసుకొని అన్నగాని చంపింది ఎవరు అనుకుంటావు?
నిన్ను చూసుకొని
నిన్ను నీ అందం చూసుకొని అన్నగాని చంపినావు.
శివ శివ, ఒరి దుర్మార్గుడా, అన్నంటే తల్లితోని సమానం కాదురా, వదినంటే తల్లితోని సమానం కాదురా
అన్నగాని చంపింది మేమే.
ఎవడాడు చెప్పింది? ఎవరు చెప్పిండు?
కొడుకా.
ఇంటికి పెద్ద వదిన అంటే పెద్ద పెళ్ళంతో సమానం.
శివ శివ దుర్మార్గుడా, నీ తలపండు వలిగిపోను కాదురా, ఏం మాటలు మాట్లాడుతున్నావు.
సత్తం కలవగాడిది
ఏ నువ్వు దుర్మార్గుడు అన్నా ఏది లేదు, పాపాత్ముడు అన్నా ఏది లేదు.
మాకు
వదినే, అందంగా ఉన్నావు, సందంగా ఉన్నావు, మేము నీకు ఈడుకు కలిసినావు, నీకు జోడు కలిసినావు, నువ్వు మాకు ఈడు కలిసినావు, జోడు కలిసినావు. వదినే, నిన్ను చూడబోతే కాదు వదినమ్మో వదినే, నిలుతలేదు మా ప్రాణము, నీళ్లు తాగబుద్ధి అయితే లేదమ్మా ఓ వదిన మాకు.
వదినే I love you, I love you.
ఏంటిదిరా? I love you కాదురా, I love you అలా అన్న వస్తాను లేకుంటే లేదు.
ఏదో పట్రా వదినే, తీసుకో తీసుకో బోకే.
బోకే.
ఏడాడుకుంటావురా, ఏడాడుకుంటావు?
పిచ్చోడా, పెద్ద పెద్ద విఐపీలు వచ్చినప్పుడు ఇద్దరు చూసినావురా అన్ని పూలు కలిపి. అది దాన్ని
బోకే అనకురా, బుకే బుకే అనాలి.
బుకేనో బోకేనో ఏదో ఒకటి పాటు. వదినే తీసుకో.
కొడుకా నీకు దండం పెడతా కొడుకా.
ఏ కొడుకు అనకు, ఓ బాబా అను, ఓ మరిది అను. వదినమ్మా ఎంతో అందంగా ఉన్నావు, ఎంతో సందంగా ఉన్నావమ్మా.